పురాణ కాలక్షేపం తెనాలి రామకృష్ణ కథ. ఆ కాలంలోని కవులు తాము రచించిన కావ్యాలు, పురాణాల ప్రచారం కోసం తామే స్వయంగా గ్రామాలకు వెళ్ళి ఆ ఊరి దేవాలయంలో పురాణ పఠనం చేస్తూ ఉండేవారు. ఆ విధంగా వారు రచించిన కావ్యాలు, పురాణాలు లోకవ్యాప్తం అయ్యేవి. తెనాలి రామకృష్ణుడు తాను రచించిన పాండురంగ మహత్యం కావ్య ప్రచార నిమిత్తం ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ దేవాలయంలో బస చేసి ప్రతిరోజు సాయంత్రం వేళ పురాణ పఠనం చేస్తున్నాడు. అతని వాగ్దాటి, సమస్ఫూర్తికి తోడు మధ్య మధ్య చెప్పే పిట్టకథలు గ్రామస్తుల్ని విశేషంగా ఆకట్టుకోవడం చేత ఆ ఊరి ప్రజలే కాక చుట్టుప్రక్కల గ్రామాల వాళ్ళు కూడా పురాణ కాలక్షేపం కోసం రాసాగారు. ప్రతిరోజు కిక్కిరిసిపోతున్న ఆ సభాస్థలిలో ఒక వితంతువు రామకృష్ణుని విపరీతంగా ఆకట్టుకుంది. ఆ వితంతువు రోజు వేళ తప్పకుండా వస్తోంది. స్త్రీలకు కేటాయించిన స్థలంలో ముందు వరుసలో కూర్చుంటోంది. రామకృష్ణుడు పురాణం చెప్పేందుకు తాడపత్ర గ్రంథాన్ని చేతుల్లోకి తీసుకోగానే కన్నీళ్లు పెట్టుకుని పురాణ పఠనం పూర్తయ్యే వరకు గుడ్ల నీరు కక్కుకుంటూ మోగగా ఏడుస్తూ అందరినీ ఆకర్షిస్తోంది. ఒకనాడు ఒక శ్రోత కుతూహలాన్ని ఆపుకోలేక ఆమె దుఃఖానికి కారణం అడుగుతూ, ఏమ్మా, రోజు పురాణం మొదలుపెట్టినప్పటి నుంచి కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. పురాణం మొదలైతే చాలు కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నావు. ఏమిటి విషయం? పాండురంగడి కథ మా అందరికంటే నీకు చక్కగా బోధపడుతుందా ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ వితంతువు చిన్నగా విసుక్కుంటూ, ఆ కథ నా బొంద, ఆ తాటాకుల పుస్తకానికి కట్టిన త్రాడు మా ఆయన కట్టుకున్న మొలత్రాడులా ఉంది. ఆ త్రాడు చూస్తున్న కొద్దీ మా ఆయన జ్ఞాపకానికి వచ్చి ఏడ్చి చూస్తున్నా. ఆయన పోతూ పోతూ ఆస్తిపాస్తులన్నీ నాకు కట్టబెట్టిపోయాడే కానీ మొలక కట్టుకున్న మొలత్రాడు ఇచ్చిపోయాడు కాదు, మొద నష్టపు చచ్చినాడు అంటూ ముక్కు చీదింది. ఆ మాటలు విన్న రామకృష్ణుడు ఆ ఉదంతాన్ని పిట్టకథలా మార్చి, విన్నారా, ఈవిడ దెబ్బకి ఈవిడ మొగుడే కాదు, ఆ యముడు కూడా తట్టుకోలేకపోయాడు. ఈ మొలత్రాడు కోసం ఈ మహాతల్లి తన లోకానికి వచ్చి తన మొహం మీద ఎక్కడ నిప్పులు పోస్తుందోనని భయపడిపోయి ఆ యముడు ఆ లోకం నుంచి ఈ మొలత్రాడు జారవిడిస్తే అది నా చేతికి చిక్కింది. అలా చిక్కబట్టి దాన్ని నేను ఈ గ్రంథానికి కట్టబట్టి ఈవిడ దాన్ని చూడబట్టే కదా పోయిన మగడు గుర్తొచ్చాడు. మొలత్రాడు నాకు దొరక్కపోతే ఈమెకి ఆ చచ్చినాడు గుర్తొచ్చేవాడా? చచ్చి కూడా తిట్లు తినేవాడా అనేశాడు. అందరూ గొల్లున నవ్వారు. అందరితో పాటు వితంతువు మనసారా నవ్వింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.